హాయ్ నమస్తే, All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి ఒక స్పెషల్ రైస్ అయితే ప్రిపేర్ చేద్దాము. దీనికోసం అయితే ఒక పొటాటో అయితే తీసుకుని ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. దాని తర్వాత ఒక ఆనియన్ కూడా తీసుకుని పీసెస్ కింద కట్ చేసుకుందాము. 2 పచ్చిమిర్చి కూడా తీసేసుకుని సన్నగా చిన్న చిన్ని ముక్కల కింద కట్ చేసుకుందాము రౌండ్ షేప్లో. తర్వాత వచ్చేసి కాస్త అల్లం ముక్క తీసుకుని చిన్న చిన్న పీసెస్ కింద ఇది కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేద్దాము. కొత్తిమీర లేకపోతే కరివేపాకు అయినా సరే వేసేసుకోవచ్చు, ఏదైనా పర్లేదు. ఈసారి అయితే క్యాప్సికమ్ అయితే తీసుకున్నాను నేను. ఇవైతే మిడిల్ సైజ్ ముక్కల కింద కోసాను. పిల్లలైతే క్యాప్సికమ్ అయినా పొటాటో అయినా చాలా ఇష్టంగా తింటారు కదా. ఇలా అయితే ట్రై చేయండి, కంపల్సరీగా అయితే వాళ్ళకైతే నచ్చుతుంది. ఈసారి వెజిటేబుల్స్ అన్నీ మనం పక్కన పెట్టేసుకుని గ్యాస్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కాక మనం 2 బిర్యానీ ఆకులు వేసుకుని ముందుగా కట్ చేసుకున్న అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యాప్సికమ్, పొటాటో ఈ ముక్కలన్నీ కూడా వేసేసుకుని చిన్న మంట మీద మనం లైట్గా వేపుకోవాలి. ఇలా ఫ్రైడ్ రైస్ ఇలాంటి రైస్లోకి మనం పూర్తిగా వేపుకోవాల్సిన పని ఏమీ లేదు. నేను ఇందులోకి అయితే 3 ఎగ్గులు అయితే తీసుకున్నాను. ఎగ్స్ అయితే ఆయిల్ వేసేసి ముందైనా వేపేసుకోవచ్చు, లేకపోతే ఇలాగ ఈ వెజిటేబుల్స్ అన్నీ లైట్గా వేగిక వేసుకున్నానే వేపుకోవచ్చు, ఏదైనా పర్లేదు. కాకపోతే ఇలాంటి రైసుల్లో కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా ఏగిపోయాక మనం రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని కొద్దిగా వెనిగరు, అలాగే సోయా సాసు, రుచి కారం, కొద్దిగా పసుపు కూడా వేసేసుకుని ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకుని కాస్త గరం మసాలా వేసేసుకోవాలి. మసాలా ఏదైనా పర్లేదు, బిర్యానీ మసాలా అయినా పర్లేదు, చికెన్ మసాలా అయినా పర్లేదు. ఈసారి అయితే రైస్ వేసేసుకుని మనం అన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుంటే మనకైతే potato and capsicum rice ready అయిపోయినట్టే. మా వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా. ఇవాళ విశేషాలు ఇంతేనండి. మరి ఉంటామండి, మరి బాయ్.